Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి
నారసింహాత్మ నమస్కారం.
గురుగారు. మొక్కుల గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
అంటే చాలామంది కష్టాల్లో ఉన్నప్పుడు కానివ్వండి, పెళ్ళి కావాలన్నప్పుడు, ఉద్యోగం కావాలన్నప్పుడు, లైఫ్లో కొంచెం సెటిల్ అవ్వాలి అనుకున్నప్పుడు టెంపుల్స్కి వెళ్ళి మొక్కుతూ ఉంటారు. అది తీరినా, ఒకవేళ తీరితే మర్చిపోవడం, తీరకపోయినా సరే తర్వాత చేద్దాం తర్వాత చేద్దాము అని చెప్పి పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు.
అవును,
ఒకవేళ ఇలా మొక్కిన మొక్కుల్ని మర్చిపోవడం వల్ల, ఇలా తీర్చకపోవడం వల్ల ఏమైనా దోషాలు కలిగే అవకాశం ఉందా? ఒకవేళ ఎప్పటికీ వాళ్ళకి ఆ మొక్కులు గుర్తు రాకపోతే దీని నుంచి ఎలా బయటపడవచ్చు? అంటే వేరే మార్గాల ద్వారా ఏదైనా అవకాశాలు ఉంటాయా?
తప్పకుండా ఉంటాయండి. ఏంటంటే ఈ మొక్కులు మొక్కుకోవటం అనేది మనకి ఒక రకమైన చెడ్డ అలవాటు, ఒక రకంగా చెప్పాలి.
ఎందుకని?
ఎందుకని అంటే మనం భగవంతుడితో బేరాలు ఆడుతున్నాం. ఇప్పుడు ఉదాహరణకి కొబ్బరికాయ కొడతాను, లేదా అభిషేకం చేయిస్తాను అని చెప్పి మొక్కుంటాం. నాకు వివాహం అయితే నీకు అభిషేకం చేయిస్తాను సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుంటాం. అంటే నువ్వు నాకు ఈ పని చేసి పెట్టు, నేను నీకు నీకు ఇట్లా చేస్తాను అని బేరం ఆడుతున్నావు ఆ దేవుడితో.
అంతే అంటారా?
మొక్కుకోవటం అనేదే తప్పు. వెళ్ళాలి, స్వామి నాకు ఈ కష్టం ఉంది, అర్చకుడి దగ్గరికి వెళ్ళాను, జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తే ఫలానా గ్రహం వల్ల నాకు ఇట్లా ఉంది, ఈ దేవతను పూజించమన్నారు, అందుకని నిన్ను ఆరాధించటానికి వచ్చాను, కాబట్టి ఆ కష్టాన్ని నాకు తగ్గించు స్వామి అని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకొని ఆయన అనుగ్రహాన్ని పొందాలి. కాకపోతే నీకు ప్రీతిగా అభిషేకాలు అవి చేస్తాను అని వెంటనే చేయించాలి. అంతేగాని ఆయనకు ప్రీతిగా మనం చెయ్యాలి. మొక్కుకొని నువ్వు నాకు పెళ్లి చేయి, నీకు నేను ఖచ్చితంగా నా భర్తతో సహా వచ్చి, లేదా నా భార్యతో సహా వచ్చి నీకు అభిషేకంలో కూర్చుంటాను, లేదు నీకు కళ్యాణం చేయిస్తాను, లేదు నూట ఒక్క కొబ్బరికాయ కొడతాను, ఇదంతా తప్పు పద్ధతి.
<laughs>
దేవుడితో మనం బేరాలు ఆడాం కదా. సరే ఆడాము, మొక్కే తెలిసి తెలియక బేరం ఆడాము, ఆయన చేసి పెట్టాడు, మనం మర్చిపోయాం. ఇది కృతజ్ఞత చూయించని కిందికి వస్తుంది. కృతజ్ఞుడు అంటారు. కృతజ్ఞతాభావం అంటే మనం ఎవరికైనా హెల్ప్ చేస్తే వాళ్ళకి మనం thanks చెప్పుకొని వాళ్ళని గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఏమన్నా అవసరమైనప్పుడు మళ్ళీ మనం చేయటం అనేది కృతజ్ఞతాభావం. కృతజ్ఞుడు అంటే చేసింది మర్చిపోవడం. నువ్వు నాకు ఎంత హెల్ప్ చేసినా నేను మర్చిపోయాను నేను ఇంకా అంతే. అదే కృతజ్ఞుడు, కృతజ్ఞత కిందికి వస్తుంది. కృతజ్ఞత వేరు, కృతజ్ఞత వేరు. మనం దేవుడితో చేసిన పని రెండోది కృతజ్ఞత చూపించడం, కృతజ్ఞత అయితే
మరి
తద్వారా మరి ఆ దేవతకు కూడా ఆగ్రహం వస్తుంది కదా. మన సత్యానుసరణ వ్రతంలో ఇదే చూపించింది. సత్యానుసరణ వ్రతంలో ఏంది, తన కోరిక తీరితే వ్రతం చేసుకుంటాను అని మొక్కుకున్నాడు షౌకరి, తీర్చలేదు. తద్వారా భగవంతుడికి ఆగ్రహం రాదు.
వస్తుందంటారా?
ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. భగవంతుడికి ఒకటి చెప్తానేనండి అమ్మా, భగవంతుడికి వచ్చే ఆగ్రహం ఎట్లాంటిది అంటే మనకే మంచిది. భగవంతుడు మనపై కోపాన్ని చూపిస్తున్నాడు అంటే ఆయన మనం చేసేది ఏంటంటే ఆ దేవుడు మన మీద కోపం చూపిస్తున్నాడు, ఆయన్ని నమ్ముకుంటే మనకేం పనులు కావట్లేదని మతం మారుతున్నాం. అది కాదు, ఆయన కోపాన్ని చూపిస్తున్నాడు అంటే ఇంకా మనకే మంచిది. ఆయన కోపం చూపించటం వల్ల ఆ కష్టంలో ఇంకెక్కువ ఆయన్ని పూజించి తొందరగా మనం ముక్తిని పొందే మార్గం ఉంటుంది కదా. అయితే ఇక్కడ స్వామివారికి లేదా అమ్మవారికి మొక్కుంది, మరి కోపం వచ్చింది, మరి ఆ మొక్కుని మనం నిజంగా మర్చిపోయాము. అటువంటి సమయంలో మన గ్రామ దేవత కానీ మన కుల దేవత కానీ ఏ దేవత దేవులు మనకు ముక్కోటి దేవతలు అంటాం కదా, అందరూ కూడా ఒకటే స్వరూపం, ఒకే స్వరూపం అనేక రకాలుగా పిలువబడుతూ ఉన్నారు. ఉదాహరణకి ఎట్లా చెప్పాలి అంటే మీ ఇంట్లో మిమ్మల్ని మీ నాన్నగారు నాన్న అని పిలుస్తారు, మీ అమ్మ అమ్మ అని పిలుస్తుంది, మీ చెల్లె అక్క అని పిలుస్తుంది. నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలిచాను, ఎవరు ఎట్ట పిలిచినా పలికింది ఎవరు?
నేనే పలుకుతాను.
నువ్వు ఒక్కదానికే నీకు ఇన్ని పేర్లతో పిలుస్తున్నావు కదా. అట్లనే భగవంతుడు కూడా అంతే, ఒకడే అనేక రకాల పేర్లతో పిలుస్తున్నాం. అందుకని ఆ గ్రామ దేవతో మన కులదేవతో ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను ఏ మొక్కుకు మొక్కుకున్నానో తెలియదు, నాకు గుర్తులేదు, అందుకు నన్ను క్షమించండి అని చెప్పేసి ఆ గ్రామ దేవతకు కానీ ఆ కులదేవతకు కానీ లేదంటే ఏదైనా దేవుడు మన ఇష్టదేవత కానీ ఆ దేవత దగ్గరకి వాళ్ళకు సంబంధించింది ఏదైనా ఒకటి చేస్తే, అంటే మన ఇంటి ఆచారాలను బట్టి చేసి, నాకు ఇది చేతనైంది, నేను ఏం మొక్కుకున్నానో తెలియదు, నన్ను క్షమించి ఈ నేను మీకు చేసిన పూజ ఏదైతే ఉందో దాన్ని మొక్కుగా భావించి నన్ను అనుగ్రహించండి అనుకుంటే సరిపోతుంది.
అంతేనా?
ఖచ్చితంగా. మర్చిపోతే, మర్చిపోకపోతే మనం ఏదైతే మొక్కునో అది తీర్చాలి, చెల్లించాలి, అది తప్పదు.
చెల్లించాలి,
మర్చిపోతే సంగతి నెక్స్ట్ స్టెప్ ఇది, అలా సరిపోతుంది. అయితే అసలు నిజంగా చెప్పాలి అంటే మొక్కులు మొక్కుకోవడం అనేది ఇందాక మనం చెప్పుకున్నట్లుగా లేదు. భగవంతుని మనస్ఫూర్తిగా మన కష్టం చెప్పుకొని స్వామి ఇది అని చెప్పుకుంటే సరిపోతుంది.
ఆయనకు అన్ని తెలుసు,
అన్నీ తెలుసు, ఆయనకు తెలియదు ఏముంది, నీకు ఎప్పుడు ఏది ఎట్లా ఇవ్వాలో ఆయనకు తెలుసు. కాకపోతే ఈ లోపు మన ఆరాటం ఏదైతే ఉంది చూసావా, నాకు తొందరగా పెళ్లి కావాలి, నాకు తొందరగా ఉద్యోగం రావాలి, నాకు తొందరగా సంతానం కలగాలి, ఇటువంటి ఆలోచనలు, నాకు తొందరగా ప్రమోషన్ రావాలి, నాకు తొందరగా ఇక్కడి నుంచి బదిలీ కావాలి, ఇటువంటి తొందరపాటు మనలో ఉంది చూసావా, అది మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంది అంతే. ఆ తొందరపాటు ఒక్కటి తగ్గించుకుంటే స్వామిని లేదా అమ్మవారిని ప్రశాంతంగా మనం పూజించుకోగలిగితే సరిపోతుంది. అది చేయటం మానేసి ఈ తొందరపాటులో మొక్కులని అదని ఇదని స్వామిని ఇబ్బంది పెడుతున్నాం, మనము ఇబ్బంది పడుతున్నాం.
అంతే అంటారా?
ఖచ్చితంగా.
అంటే చాలా మంది చెప్తుంది ఏంటంటే అంటే క ఉన్నాయండి, కష్టాలు ఉన్నాయి, మొక్కాము, తర్వాత మాకు గుర్తులేదు, ఏదైనా అన్నదానాలు చేసినా కానీ ఎవరికైనా హెల్ప్ చేసినా కానీ అట్లా ఏమైనా చెయ్యొచ్చా, మాకు అసలు ఏం మొక్కామో కూడా గుర్తుండట్లేదు అని చెప్తూ ఉంటారు. మరి ఇవి పాటిస్తే సరిపోతుంది అంటారు? ఒకవేళ అన్నదానాలు కానివ్వండి, ఎక్కడైనా టెంపుల్స్లో.
అన్నదానం అనేది ఇక్కడ విషయం ఏంటంటే, అన్నదానం అంటే కనీసంగా పది మంది కన్నా చేయాలి. హీనంగా లెక్కేసుకుంటే పది మందికి చేసే స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును అవును.
ఆయన అసలే కష్టాల్లో ఉన్నాడు, నువ్వు పది మందికి అన్నం పెట్టు, పది మందికి వస్త్రదానం చెయ్యి అంటే మళ్ళీ ఆయన అప్పు చేయాలి.
అవును అవును.
మళ్ళీ అప్పు చేసి చేయడం తప్పు.
మనకు ఉన్న దాంట్లోనే మనం చేయగలిగినంత చేయాలి.
ఉన్న దాంట్లోనే ఒకళ్ళిద్దరికి పెట్టు ఒకటి. రెండు, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆ దేవతని పూజించుకో, అది నీ చేతనైందే కాబట్టి ఆ దేవతని మనస్ఫూర్తిగా పూజించుకుని, అమ్మ నేను ఏం మొక్కుకున్నానో ఎప్పుడు మొక్కుకున్నానో గుర్తులేదు, తెలియదు, కాబట్టి అటువంటి తప్పు ఏమైనా చేసి ఉంటే నన్ను ఆ తప్పు ఏందో నన్ను క్షమించి నన్ను అనుగ్రహించు అని చెప్పేసి భగవంతుని వేడుకుంటే సరిపోతుంది. అన్నదానం చేసే స్తోమత ఉంది, ఖచ్చితంగా చెయ్యి. ఎంతమందికి చేయగలిగితే నీకు అంతమందికి అన్నదానం చేయటంలో తప్పులేదు. ఎక్కడైనా సరే, అది దేవాలయంలో కావచ్చు, నువ్వు ఇంటికి పిలుచుకొని అయినా చేయొచ్చు, నువ్వు ఎట్లా చేసినా అన్నదానాన్ని చేయొచ్చు, వస్త్రదానం చేయొచ్చు, నీకు నచ్చిన దానం ఏదైనా చేయొచ్చు.
అంటే మనకి మనం ఎంతవరకు చేయగలుగుతున్నామో మన స్తోమతని బట్టి చేయాలంటారు.
అంతవరకు చేయొచ్చు, కాకపోతే ఈ దేవత అనుగ్రహం ఇలా తీసుకుని అది చేయాలి.
ముందు అమ్మవారి దగ్గరికి వెళ్ళి తర్వాత ఈ పని.
అమ్మవారు స్వామివారు ఎవరైనా కావచ్చు, ఆ దేవత అనుగ్రహం తీసుకొని నేను ఇలా క్షమించు అని చెప్పి ఆ స్వామికి చేసేది అమ్మవారికి చేసే ఉపచారం అంటే పూజ ఏదైతే ఉందో అది చేసుకొని నెక్స్ట్ స్టెప్గా నువ్వు అన్నదానము, వస్త్రదానము, ఇంకే దానమైనా చెయ్యి, భూదానము, గోదానం ఏదన్నా చెయ్యి. ఏదే ఎందుకంటే మనము ఇలా ఇంటి దేవతని, కులదేవతని, ఇంటి దేవతని మర్చిపోతే అది కూడా తప్పే. గ్రామ దేవతని, ఫలానా నేను ఒక ఊరు నుంచి ఇక్కడికి వచ్చాను, ఇక్కడ ఉన్న ఆమె ఇక్కడ నన్ను కాపాడేది, నేను వాళ్ళు ఇంత డెవలప్ అయ్యాను అంటే ఆమె అనుగ్రహమే కదా. మరి ఆమెను మర్చిపోకుండా అందుకని కులదేవతని గ్రామ దేవతని కూడా నమస్కారం చేసుకుని మీ దేవతలు నేను ఈ విధంగా ఉన్నాను అని చెప్పేసి ఏమైనా తప్పు చేస్తే క్షమించండి అని మిగతా ఉపచారాలన్నీ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
మంచిదమ్మా, నమస్తే.